నమస్కారం అండి. Crime number twenty one oblique two thousand twenty four of C I D P S Mangalagiri. ఏంటి crime number twenty one by two thousand twenty four? దేశంలోనే అతిపెద్ద మద్య కుంభకోణం ఏం జరిగిందో గత ప్రభుత్వంలో, ఆ ప్రభుత్వం చేసిన అవకతవకల్ని సిఐడి వారు సుదీర్ఘంగా విచారణ చేసి దాంట్లో పాత్రధారుల్ని, సూత్రధారుల్ని ఒకరికొకరిని అన్ని విధాలుగా విచారించి ఛార్జ్షీట్ కూడా దాఖలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఢిల్లీ మద్య కుంభకోణం అక్కడ ప్రభుత్వాన్ని, దేశాన్ని అన్ని విధాలుగా అతలాకుతలం చేస్తే దాని విలువ వచ్చి మూడు వందల నుంచి మూడు వందల యాభై కోట్లు అంట. అదే మన రాష్ట్రంలో గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జరిగిన కుంభకోణం దాదాపు మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందల కోట్లు ఇప్పుడు వరకు మద్యం కుంభకోణం. అసలు ఏంటి మద్య కుంభకోణం? కుంభకోణం కుంభకోణం అంటున్నాం మనం. అసలు ఏంటి ఈ మద్య కుంభకోణం అనే వివరాల్లోకి వెళ్తే, ఈ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం ఎన్నికల ముందు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు దశల వారీగా మద్యాన్ని నియంత్రిస్తూ మా ప్రభుత్వం వస్తే రెండు వేల ఇరవై నాలుగు కల్లా పూర్తిగా మద్య నిషేధం చేస్తాం అని సాక్షాత్తు అప్పటి ముఖ్యమంత్రి అయిన రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ యొక్క రెండు వేల పంతొమ్మిది ముందు వైఎస్ఆర్ పార్టీ అధినేతగా ప్రజలకు ఇచ్చిన వాగ్దానం. సరే, జనాలు నమ్మారండోయ్. దశల వారీగా మద్యాన్ని కుదిస్తూ రెండు వేల ఇరవై నాలుగు కల్లా పూర్తిగా ఎత్తివేస్తారు మహానుభావుడు, ప్రజలు సుఖ సంతోషాలు ఉంటారు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, కార్మికులు, కర్షకులు కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి సాయంత్రం పూట ఏదన్నా కొద్దిగా సేద తీసుకునే విధంగా ఏదో కొద్దిగా అలవాటు ప్రకారం తీసుకొని ఇళ్ళకి వెళ్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క ప్రభుత్వం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కేవలం ప్రజల యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టి నాసి రకం మద్యాన్ని, జే బ్రాండ్ని ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా అమ్మి, ముఖ్యంగా ప్రైవేట్ షాపులుగా ఉండే ఈ మద్య వ్యాపారాల్ని గవర్నమెంట్ ఆధీనంలో తీసుకొని స్వయంగా గవర్నమెంటే కుంభకోణం చేసింది. ఎలా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రభుత్వ ఆధీనంలో నడిచిన మద్యం షాపులు వైసీపీ నాయకుల చేతుల్లో. మీ మీద త్రీ not టూలు పెట్టరా? ఈ రాష్ట్రంలో కొన్ని వేల మంది చచ్చిపోయారు జగన్ ప్రభుత్వం చేసిన కుంభకోణానికి. నేను ప్రభుత్వాన్ని కూడా అప్పీల్ చేస్తున్నా, మేము ఈ యొక్క సంస్థలు కూడా అప్పీల్ చేస్తున్నాం. ఎంతో మంది ఈ నాసి రకం ఈ విషయాన్ని స్వీకరించి వేల మంది చచ్చిపోయి బడుగు బలహీన వర్గాలు కుటుంబాలు నలిగిపోయి లక్షల మంది లివర్లు కిడ్నీలు పాడైపోయి ఒక్కొక్క కుటుంబం లక్షల కోట్లు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్న మూలాలు మీకు తెలిసి ఎవరి మీద మీరు వ్యాపారం చేశారో ఆ కుటుంబాలకి న్యాయం చేయరా? ఆ ఆత్మలకి శాంతికి చేకూర్చరా? మొన్న కూడా ఇంకా వైసీపీ నాయకుడు అవగాహన ఉండి మాట్లాడతాడో లేకపోతే అమాయకంగా మాట్లాడతాడో, వైసీపీ పార్లమెంట్ అధ్యక్షుడు అనుకుంటా ఆయన. మద్యం కుంభకోణానికి జరిగిన దారుణానికి విషయాలకి పరిజ్ఞానం తెలుసుకోకుండా ఇది వాటర్ బాటిలు, ఇది కూల్ డ్రింక్ బాటిలు, ఇది మజా, ఇది రెండు రూపాయలకి వచ్చింది తయారీ అయితే మూడు రూపాయలకి ఇది వచ్చింది, ఇది కాదు తర్వాత పంపిణీదారు దగ్గర వెళ్ళిద్ది, పంపిణీదారు దగ్గర నుంచి డిస్ట్రిబ్యూటర్కి వెళ్ళిద్ది. సోదరా, అసలు నువ్వు చెప్తుంది ఏంటి? నువ్వు కంపేర్ చేస్తుంది దేంది?
మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మద్య వ్యాపారం చేసి నాసిరకం మందు పోసి జే బ్రాండ్స్ అమ్మ తెచ్చి వాళ్ళ దగ్గర డిస్టిలరీస్ దగ్గర కమిషన్ తీసుకొని మీరు తీసుకున్న కమిషన్లు డబ్బులు తీసుకుంటాం వల్ల వాళ్ళు చీప్ లిక్కర్, ఆరోగ్యం పాడైపోయే లిక్కర్ సప్లై చేసేయటం వలన ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మంది అనారోగ్యం పాలై కొన్ని వేల మంది చచ్చిపోతే మీకు చింత లేదా? మీకు బాధ లేదా? మీకు అవగాహన లేదా? అందుకే మీరు రాజకీయాలు పనికిరారని మొన్న ఎలక్షన్ల ప్రజలు మూల కూర్చోబెట్టారు. ఇంకా అర్థం చేసుకోకపోతే మీ కర్మ. రాజకీయాల్లో ఉంటే డబ్బు సంపాదించడం కాదు, రాజకీయాల్లో ఉంటే మోసం చేయడం కాదు, రాజకీయాల్లో చేయడం ఉన్నటువంటి ఆర్థిక నేరాలు చేసి షార్ట్ పీరియడ్లో డబ్బులు సంపాదించడం కాదు. సమాజంలో వ్యక్తిగత జీవితాలు పక్కన పెట్టి మనం పబ్లిక్ లైఫ్లో వచ్చినప్పుడు బాధ్యతగా ఉండాలి. ప్రజల్ని దోచుకుని ప్రజల జీవితాలు ఆడుకొని వాళ్ళకి సర్వనాశనం చేసి వాళ్ళ దాని ద్వారా లబ్ధి అయిన డబ్బులు మళ్ళీ ఎలక్షన్లో వాళ్ళ కోసం వెయ్యి రూపాయలు ఐదు వందలు ఇవ్వటం కోసం ఆ డబ్బులు పంచిపెట్టారే. అసలు మీకు నైతిక విలువలు ఉన్నాయా? మీకు రాజకీయ పార్టీగా చెప్పుకుంటానికి మీకు అర్హత ఉందా? మీది ప్రజాస్వామ్యవాదులా? మీకు రాజ్యాంగం మీద నమ్మకం ఉందా? అందుకే ఈరోజు ఉత్తరాంధ్రలో ఉన్న వైసీపీ నాయకులు కానీ, రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులు కానీ మీరు చేసిన తప్పులేదో మీరు తెలుసుకోండి. వాస్తవంగా మీరేదో మీ నాయకుడి మెప్పు కోసమో లేకపోతే మీ రాష్ట్ర పార్టీ యొక్క ఆదేశాలకు ఏదో ప్రెస్ మీట్లు పెట్టాలంటే పెట్టడం కాదు, అధ్యయనం చేయండి. అసలు ఏం జరిగింది, మా వాళ్ళు కాదా, తప్పు చేశారా లేదా అని తెలుసుకొని పెట్టాలి. అంతేగాని ప్రెస్ మీట్కి పిలిచి తెలిసి తెలియని విషయాలు మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టాలనుకుంటే అంత అమాయకులు ఎవరు లేరని తెలుసుకుంటూ చివరిగా మేము చెప్పేది ఒకటే, ఇలాంటి వ్యక్తుల మీద ఈ సెక్షన్లతో పాటు ఇంతమంది చనిపోయారు ఈ రాష్ట్రంలో, పేద కుటుంబాలు వాళ్ళ పక్షాన నిలబడ్డారండి. ఏ వ్యక్తిని నిలబడాలి? రాజకీయాలు ఉన్నప్పుడు కానీ లేనప్పుడు కానీ, సమాజం మీద బాధ్యత ఉన్నప్పుడు కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ కానీ, ప్రభుత్వాలు నిలబడాలి. వాళ్ళ ఘోష ఎవరు వినిపిస్తారు? ఒకటి కొడుకు చనిపోయాడు, ఒకటి భర్త చనిపోయాడు.
ఒకడు అన్న చనిపోయాడు, ఒకడు బావ చనిపోయాడు, వాళ్ళ గురించి ఎవరు అడుగుతారు? అవన్నీ ప్రభుత్వ హత్యలే, గత ప్రభుత్వ హత్యలే. వైసీపీ ప్రభుత్వంలో నాసి రకం మందు తాగి ఆ ఆ మందు వల్ల ఆరోగ్యాలు పాడైపోయి కొన్ని వేల మంది ఉన్నారు. కాబట్టి కోర్టు కూడా దయచేసి కోర్టు వాళ్ళకి నేను మనవి చేసుకునేది ఏంటంటే, వీళ్ళు మద్య కుంభకోణం ఏ మందు మీద చేశారో సార్, ఏ మందు మీద కమిషన్ తీసుకున్నారో సార్, ఆ కమిషన్ తీసుకుంటాం వల్ల ఆ మందు తాగి పేదలు ఎంతో మంది చనిపోయారు. కాబట్టి వీళ్ళ మీద త్రీ not two సెక్షన్లు కూడా ఈ యొక్క సెక్షన్లు పొందుపరచాలని ఈ మీడియా సమావేశం ద్వారా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా సోదరులందరికీ పేరు పేరున నమస్కారం. అస్సలాము అలైకుం.